ఓం నమ శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, tadipatri, anantapur జిల్లా. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని జూలై 23వ తారీఖు స్వామివారికి అన్నాభిషేకము, ఆరుద్ర నక్షత్రం ఆ రోజు స్వామివారికి అన్నాభిషేకము, అలాగే అమ్మవారికి శాకంబరి అలంకారం. ఆషాఢ మాసంలో శాకంబరి అలంకారం చేయడం అనేది పూర్వం నుంచి పరిపాటికి వస్తున్నది. అదేవిధంగా ఈ గుడిలో విశేష కూరగాయలతో బెంగళూరు నుంచి తెప్పించి గుడి ప్రాకారం అంతా కూరగాయలతో అలంకారం చేయడం జరుగుతుంది. కూరగాయలు, పళ్ళ రకాలు, వివిధ రకాల పళ్ళతోనూ స్వామి అమ్మవారికి స్వామివారికి విశేషంగా పూజలు జరుగుతాయి. ఆ రోజు భక్తులు విరిగా పాల్గొనేదిగా మనం ఓ బుగ్గరామలింగేశ్వర స్వామికి ఆ రోజు ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని, స్వామివారి జన్మ నక్షత్రం, ఆ నక్షత్రాన్ని పురస్కరించుకొని ఆ రోజు స్వామివారికి అన్నాభిషేకం చేయడం జరుగుతుంది. తెల్లటి అన్నంతో నెయ్యితో కలిపి స్వామివారిని మొత్తం అన్నంతో చేసి దానిపైన మళ్ళీ శివలింగం తయారు చేసి అన్నాభిషేకంతో ఆ రోజు అంతా మధ్యాహ్నం వరకు స్వామివారు అన్నంతోనే దర్శనం వెళ్తుంది. తర్వాత ఆ ప్రసాదాన్ని భక్తులందరికీ, వచ్చిన భక్తులందరికీ ఆ ప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఆ అన్నమును ప్లస్ సాంబార్ అవన్నీ చేసి ఆ ప్రసాద వినియోగం జరుగుతుంది. 23వ తారీఖు జూలై నెల. ఓం నమః శివాయ.